పున్నమి పృథ్వీకి అన్నం తినిపిస్తూ ఉంటే అది చూసిన కూలోళ్ళు, ప్రేమించిన వాడు పక్కనుంటే కొండలనైనా పిండేయొచ్చు, నిన్ను చేసుకునేవాడెవరో కానీ చాలా అదృష్టవంతుడమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఇదంతా మయూక, వైదిక, అగ్నిదేవ్, శంకు దూరం నుంచి చూస్తూ ఉంటారు. ఏంటి డాడీ, పున్నమిని చంపడానికి ముహూర్తం కావాలా అని చెప్పేసి మయూక అంటుంది. కూలోళ్ల ముందు నన్ను అవమానిస్తావా, నీ పని ఇప్పుడు చూసుకో అని చెప్పేసి అగ్నిదేవ్ మనసులో అనుకుంటాడు. అవును అగ్నిదేవ్, మనం ఇప్పుడు ఎద్దును వదిలామే అనుకో, అది పున్నమినే పొడుస్తుందని కన్ఫర్మ్ ఎలా అని చెప్పేసి వైదిక అడుగుతుంది. నేను వెళ్ళి ఆ ఎద్దును వదులుతాను సార్, అప్పుడు గనక ఆ ఎద్దు పృథ్వీని పొడవబోయిందే అనుకో, పున్నమి చూస్తూ ఊరుకుంటుందా ఏంటి, అప్పుడు పున్నమిని కూడా పొడిచేస్తుంది అని చెప్పేసి శంకు చెప్పడంతో సరే వెళ్ళి ఎద్దును వదులు అని చెప్పేసి అగ్నిదేవ్ చెప్తాడు. ఇంకా మరోవైపు పున్నమి పృథ్వీకి అన్నం తినిపిస్తూ ఉంటే కళ్ళలో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. ఏంటి వకీల్ సాబ్ కళ్ళలో నుంచి నీళ్లు వస్తున్నాయి అని చెప్పేసి పున్నమి అడుగుతుంది. ఏం లేదు పున్నమి, నాకు మా అమ్మ గుర్తొచ్చింది, నాకు ఎప్పుడు కూడా మా అమ్మే అన్నం తినిపిస్తుంది అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటే పున్నమి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకప్పుడే శంకు ఎద్దు దగ్గరికి వెళ్ళి ఎద్దును వదులుతాడు. ఇక దాంతో ఆ ఎద్దు పృథ్వీ రెడ్ షర్ట్ వేసుకోవడం వల్ల పృథ్వీ వెనకే పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. బాబుగారు తొందరగా అక్కడి నుంచి లేవండి, ఎద్దొస్తుంది, అందరూ వెళ్ళి దాక్కోండి అని చెప్పేసి అక్కడ పనివాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా లేచేసరికి అప్పటికే ఎద్దు వచ్చి పృథ్వీ మీద పడిపోబోతూ ఉంటే పృథ్వీ గట్టిగా దాని కొమ్ములను పట్టుకుంటాడు. వకీల్ సాబ్ జాగ్రత్త అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటుంది. వకీల్ సాబ్ జాగ్రత్త అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే ఇక ఇంతలో పృథ్వీని ఎద్దు ఒక్కసారిగా పక్కకు నెట్టేసి పొడవబోతూ ఉంటుంది. ఇదంతా కూడా వైదిక మయూక చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంతలో పున్నమి వెళ్ళి గట్టిగా ఎద్దు కొమ్ములను పట్టుకుంటుంది. వకీల్ సాబ్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి పున్నమి చెప్తూ ఉంటే, లేదు పున్నమి నువ్వే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పేసి పృథ్వీ చెప్తూ ఉంటాడు. లేదు వకీల్ సాబ్, ముందు మీరు వేసుకున్న రెడ్ షర్ట్ తీసేసి దూరంగా విసిరేయండి, ఈ ఎద్దు వెళ్ళిపోతుంది అని పున్నమి చెప్పడంతో ఇక పృథ్వీ తను వేసుకున్న షర్ట్ తీసేసి దూరంగా విసిరేస్తాడు. అప్పుడు ఆ షర్ట్ వెళ్ళి వైదిక మీద పడుతుంది. ఇక దానితో వైదిక వెంట ఎద్దు పరిగెత్తుతూ ఉంటుంది. ఇక వైదికకు భయం వేసి తన మీద పడ్డ షర్ట్ తీసేసి అలా విసిరేసేసరికి అది వెళ్ళి మయూక మీద పడుతుంది. ఇక మయూక కూడా కొంచెం దూరం పరిగెత్తి పరిగెత్తి ఆ షర్ట్ తీసి విసిరేయడంతో అది పోయి అగ్నిదేవి మీద పడుతుంది. ఇక అగ్నిదేవికి అదంతా తెలియక షర్ట్ని నడుంకి కట్టుకొని, రావే రా, నా వెంట పడతావా, నీ కొమ్ములు విరిచేస్తాను రా అని చెప్పేసి ఎద్దును అనటంతో ఇక ఎద్దు అగ్నిదేవి వరకు పరిగెత్తుకుంటూ వస్తుంది. అమ్మో ఇది పొడిచేలా ఉంది అని చెప్పేసి అగ్నిదేవ్ పరిగెత్తుకుంటూ వెళ్ళి చెట్టెక్కుతాడు. ఇక అప్పుడే వైదిక అగ్నిదేవ్ నీ నడుముకు ఉన్న షర్ట్ తీసి దూరంగా విసిరేసాయి అని చెప్పడంతో ఇక చెట్టు మీద నుంచి అగ్నిదేవ్ ఆ షర్ట్ తీసి దూరంగా విసిరేస్తాడు. ఇక దాంతో ఆ ఎద్దు కామైపోతుంది. ఓరిని, ఈ షర్ట్ కోసమా ఈ ఎద్దు ఇంతలా పరిగెత్తించింది అని చెప్పేసి అగ్నిదేవ్ మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు రాజమాత, శివదేవ్ ఇద్దరు కూడా నారాయణమ్మ దగ్గరకు వచ్చి, ఏంటి నారాయణమ్మ, మాకేదో చెప్పాలి, మాతో మాట్లాడాలన్నావు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అవునమ్మగారు, మీ మనవరాలు జాబిల్లి గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి నారాయణమ్మ చెప్తుంది. జాబిల్లి ఎవరో నాకు తెలుసు అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. జాబిల్లి ఎవరో తెలిస్తే ఇన్ని రోజులు మాకెందుకు చెప్పలేదు నారాయణమ్మ అని చెప్పేసి అగ్నిదేవ్ ఇంకా వైదిక అడుగుతూ ఉంటారు. ఇక మరోవైపు అగ్నిదేవ్, వైదిక ఇద్దరు కూడా జాబిల్లే పున్నమి కదా, ఎందుకు నారాయణమ్మ ఇంకెవరో అని చెప్పాలనుకుంటుంది అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటారు. ఏంటమ్మా నువ్వు చెప్తుంది నిజమేనా? జాబిల్లి ఎవరో నీకు తెలుసా? తెలిస్తే ఇన్ని రోజులు ఎందుకు నిజం చెప్పలేదమ్మా? ఈ కుటుంబం జాబిల్లి కోసం ఎంత తాపత్రయపడుతుందో నీకు తెలుసు కదా అని చెప్పేసి పున్నమి అడుగుతూ ఉంటుంది. మేము పడుతున్న బాధ నీకు తెలియదా నారాయణమ్మ? ఎందుకు నారాయణమ్మ నువ్వు నిజాన్ని ఇన్ని రోజులు దాచిపెట్టావు అని చెప్పేసి శివదేవ్, రాజమాత అడుగుతూ ఉంటారు. మీరు పడుతున్న బాధ నాకు తెలుసమ్మా, కానీ జాబిల్లిని ఈ ఇంటికి తీసుకువస్తే జాబిల్లి ప్రాణానికే ప్రమాదం అని చెప్పేసి ఒక అయ్యగారు చెప్పారు, అందుకనే ఇక్కడికి తీసుకురాలేదమ్మగారు అని చెప్పి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. లేదు, జాబిల్లి ఎవరో నిజంగా నారాయణమ్మకు తెలిసి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అని చెప్పేసి వైదిక అడుగుతూ ఉంటుంది. మన నుంచి ఏమైనా కానుక కోరుకుంటుందేమో పెద్దమ్మ అని చెప్పేసి అగ్నిదేవ్ అంటాడు. నేను మీ నుంచి ఏ కోరిక కోరుకోవట్లేదు బాబుగారు అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటే, నువ్వు ఏది కోరినా కూడా దాన్ని తప్పకుండా ఇస్తాను నారాయణమ్మ, నాకు నా మనవరాలు ఎవరో చెప్పు అని చెప్పేసి రాజమాత అడుగుతూ ఉంటుంది. ఒకవేళ జాబిల్లి ఇంటికి వస్తే కనుక తన కూతురు పున్నమికి ఎక్కడ అన్యాయం జరుగుతుందోనని చెప్పట్లేదేమో అత్తయ్య గారు అని చెప్పేసి వైదిక అంటుంది. నారాయణమ్మ, నా కూతురు ఎవరో చెప్పు, నీ కూతురు పున్నమికి ఎటువంటి అన్యాయం జరగకుండా నా కూతురుగా పెంచుతాను అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. బాబుగారు, నేను కానుకలాశించో లేకపోతే నా కూతురికి అన్యాయం జరుగుతుందనో నేను ఈ విషయం మీకు ఇన్ని రోజులు చెప్పకుండా లేను. ఒక పూజారి గారు చెప్పడం వల్ల జాబిల్లి ప్రాణానికి ప్రమాదం అవుతుందని చెప్పి నేను ఇక్కడికి తీసుకురాలేదు అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకా నారాయణమ్మ అగ్నిదేవ్ బెదిరించిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నేను ఇప్పుడు వీళ్ళకు నిజం చెప్పినా కూడా వీళ్ళు నమ్మరు, కానీ వీళ్ళు నమ్మాలంటే ఆధారాలతో సహా ప్రూవ్ చెయ్యాలి. పెద్దమ్మ గారికి కానీ బాబుగారికి కానీ ఏదైనా జరిగిందే అనుకో, నిజంగా నేను క్షమించరాని తప్పు చేసిన దాన్ని అవుతాను, ఆ పాపం నాకు తగులుతుంది. ఎలాగైనా సరే ఆధారాలతో పున్నమినే జాబిల్లని చెప్పి వాళ్ళకు నిరూపించాలి అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకుంటూ ఉంటుంది. బాబుగారు, రెండు రోజుల్లో తప్పకుండా మీ కూతురు జాబిలిని ఆధారాలతో మీ ముందు ఉంచుతాను అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. నిజంగా చెప్తున్నావా నారాయణమ్మ? నా కూతురు ఎవరో నీకు తెలుసా? నువ్వు తప్పకుండా నా కూతుర్ని నాకు చూపిస్తావా రెండు రోజుల్లో అని చెప్పి శివదేవ్ అడుగుతూ ఉంటాడు. తప్పకుండా మీ కూతుర్ని మీ ముందుకు తీసుకొస్తాను బాబుగారు అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. నువ్వు నా కూతురు ఎవరో గనక చూపిస్తే నీ మేలు జన్మలో మర్చిపోలేవు నారాయణమ్మ అని చెప్పేసి శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక నారాయణమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి కూడా నారాయణమ్మ వెనకే పరిగెత్తుకుంటూ వెళ్తుంది.
జాబిల్లి ఇక్కడికి వస్తున్నావా? నీ రూపం కూడా తెలియకుండా నిన్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నిన్ను చూస్తున్నా అంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి పృథ్వీ మనసులో అనుకుంటాడు. ఇక రాజమాత, పృథ్వీ చూసావా, నీ పూజలు మా ప్రయత్నాలు అన్నీ కూడా ఆ దేవుడికి వినిపించినట్టున్నాయి. జాబిల్లి ఇంటికి రాబోతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. జాబిల్లి ఇంటికి వస్తే ఈ నానమ్మను ఈ నాన్నను చూసి ఎంత సంతోషపడుతుందో అని చెప్పేసి రాజమాత అంటూ ఉంటుంది. శివదేవ, ఇన్ని రోజులు మనం జాబిల్లి కోసం వెతికిన నిరీక్షణ ఒక ఎత్తైతే ఈ రెండు రోజుల నిరీక్షణ ఒక ఎత్తులా నాకు అనిపిస్తుంది అని చెప్పేసి రాజమాత అనగానే, అవునమ్మా నా జాబిల్లి వచ్చేస్తుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి శివదేవ్ అంటాడు. ఇక అక్కడి నుంచి రాజమాత, శివదేవ్, పృథ్వీ వెళ్ళిపోతారు. పున్నమే జాబిల్లని నిరూపించటానికి నారాయణమ్మ దగ్గర ఏవో ఆధారాలున్నట్టున్నాయి. ఇన్ని రోజులు మనకు తెలిసిన నిజం రెండు రోజుల్లో పెద్దమ్మకు అన్నయ్యకు తెలియబోతుంది అని చెప్పేసి అగ్నిదేవ్ వైదిక మయూకలతో చెప్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఆ నారాయణమ్మ దగ్గర ఉన్న ఆధారాలేంటో తెలుసుకోవాలి అని చెప్పేసి మయూక అంటూ ఉంటుంది. మరోవైపు శివదేవ్ కమలి ఫోటో దగ్గరకు వెళ్ళి, కమలి మన జాబిల్లి ఈ ఇంటికి రాబోతుంది. నిజంగానే మన ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా, మన ఇద్దర ప్రేమకి ప్రతిరూపమే జాబిల్లి. జాబిల్లి నీలా ఉంటుందా నాలా ఉంటుందా? నీలానే ఉంటుందిలే, ఎందుకంటే నేను జాబిల్లిని ప్రతిరోజు కూడా నీలో చూసుకోవాలి కదా. నా జాబిల్లి ఈ ఇంటికి వస్తే గనక ఇంకా ఎప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళనివ్వను కమిలి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇంకా నారాయణమ్మ వెళ్ళి తన బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే పున్నమి వెళ్ళి, అమ్మ ఈ రాజవంశ వారసురాలు నీకు తెలుసని నాకెందుకు చెప్పలేదమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చెప్తే గనక నువ్వు ఎక్కడ నా నుంచి దూరం అయిపోతావానని నాకు టెన్షన్గా ఉంది పున్నమి అని చెప్పేసి నారాయణమ్మ మనసులో అనుకుంటుంది. ఏంటమ్మా నిన్నే అడుగుతున్నాను చెప్పవేంటి అని చెప్పేసి పున్నమి అడగటంతో, ఏం లేదమ్మా, ఈ ఇంటి వారసురాల్ని కొంతమంది చంపాలని చూస్తున్నారు. ఆ విషయం తెలిస్తే కనుక ఎక్కడ ఆ అమ్మాయి చనిపోతుందో అని చెప్పి ఇప్పటి వరకు నిజం చెప్పలేదు అని చెప్పేసి నారాయణమ్మ చెప్తుంది. మరి ఇప్పుడెందుకు చెప్పాలనుకుంటున్నావమ్మా అని పున్నమి అడగటంతో, రేపటి రోజున నాకు కానీ పెద్దయ్య గారికి కానీ పెద్దమ్మ గారికి కానీ ఏమైనా జరిగిందనుకో ఈ విషయం నాలోనే సమాధైపోతుంది. నేను ఆ రోజు చెప్పి కూడా ఉపయోగం ఉండదు. అందుకే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నిజం చెప్పాలనుకున్నాను అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకొక విషయం నీకు చెప్పాలి పున్నమి, కమలి అమ్మగారు చనిపోలేదు, చంపేశారు అని చెప్పేసి నారాయణమ్మ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటకు పున్నమి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని చెప్పేసి పున్నమి అడగటంతో, అవునమ్మా చంపాలనుకుంటున్నారు, అందుకే నీకు కూడా ఇన్ని రోజులు చెప్పలేదు, నిన్ను కూడా చంపాలనుకుంటున్నారు అని చెప్పేసి నారాయణమ్మ టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా, నన్ను చంపాలనుకోవడం ఏంటి అని చెప్పేసి పున్నమి అడగటంతో ఇక నారాయణమ్మ టెన్షన్ పడుతూ తల తిప్పేస్తుంది. నిన్నే అమ్మ అడుగుతుంది, నన్నెవరు చంపాలనుకుంటున్నారు అని చెప్పేసి పున్నమి నిలదీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.